అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి కూడా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇక మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని వినియోగించుకోవాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా ఒక కార్డు అనేది కలిగి ఉండాలి. అది ప్రత్యేకమైనటువంటి కార్డు అండి. ఆ కార్డులు అనేటివి పంపిణీ కూడా చేయబోతున్నారు. ఇక ఈ విధంగా కలిగి ఉన్న వారికి మాత్రమే మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అయితే ఉంటుంది. ఏ కార్డులు ఇస్తారు, అలాగే మనకు మహిళలందరికీ కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం ఏ తేదీ నుంచి కల్పిస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే మీరు అందులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. ఇక కొత్త ప్రభుత్వం అనేక కొత్త పథకాలను తీసుకురాబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పథకాలకు సంబంధించినటువంటి వివరాలు మీకు ఎప్పటికప్పుడు తెలియాలి అంటే దయచేసి ప్రతి వీడియోను కూడా మీరు లాస్ట్ వరకు చూడాలి. లాస్ట్ వరకు చూస్తేనే మీరు ఏ పథకానికి సంబంధించి అయినా కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మీకు వివరంగా అయితే తెలుస్తాయన్నమాట. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే మీకు కూడా మళ్ళీ ఒకసారి తిరిగి చూసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా లైక్ బటన్ ఉంది కదా, ఇక్కడ స్క్రీన్ పైన నేను చూపిస్తున్నాను, వీడియో కింద ఉంటుంది, ఈ విధంగా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మీ బంధువులకు స్నేహితులకు ఆ బాణం గుర్తు పైన నొక్కి వాట్సాప్ మరియు ఫేస్బుక్ల ద్వారా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్తవారు కానీ పాతవారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో పథకాల గురించి ఎప్పటికప్పుడు మీకు అందరికంటే ముందుగానే తెలియాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక ఏ టీడీపీ, బీజేపీ, జనసేన మూడు కలిపి కూటమిగా ఏర్పడి అఖండ విజయాన్ని అయితే సొంతం చేసుకోవడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్లో. ఇక ఈ అఖండ విజయాన్ని సొంతం చేసుకోవడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభంజనాన్ని సృష్టించి అధికారాన్ని అయితే చేపట్టబోతున్నారు. ఈ నెల పన్నెండవ తారీఖున మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అలాగే నాలుగవ సారి ముఖ్యమంత్రిగా మన సీఎం చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఈ ప్రమాణ స్వీకారం చేసినటువంటి మరుసటి రోజు నెల పన్నెండునైతే ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఇక పదమూడవ తారీఖు నుంచే మహిళలందరికీ కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే మనకు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని ఆరు సూపర్ సిక్స్ పథకాలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అన్నిటికంటే ముందుగా మహిళలకు సంబంధించి అనేక పథకాలను అయితే అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటి పథకం ఇప్పటికే పక్క రాష్ట్రాల్లో అమలు చేస్తూ ఉన్నారు, మన తెలంగాణ రాష్ట్రంలో అలాగే కర్ణాటక రాష్ట్రంలో కూడా అమలు చేస్తూ ఉన్నారు. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణం పట్ల మహిళలు చాలా ఆకర్షితులు కావడం జరిగింది. ఎందుకంటే మన రాష్ట్రంలో కూడా ఇలాంటి ఒక పథకం, ఇలాంటి ఒక స్కీమ్ ఉంటే బాగుంటుందని గతంలో తెలంగాణలోని మహిళలు చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా మనకు ఇప్పుడు ఎట్టకేలకు మన కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి సీఎం చంద్రబాబు గారు అయితే ఉచిత ఆల్రెడీ మేనిఫెస్టోలో ఈ సూపర్ సిక్స్ పథకాల్లో మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని పెట్టారు కాబట్టి మనకు ఈ నెల పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం అయిన వెంటనే కూడా మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మీకు ఒక కార్డు అనేది ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలి. ప్రస్తుతానికైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా ఎటువంటి అర్హతలు అనేది ఇవ్వలేదన్నమాట. ఎందుకు అంటే మనకు పక్క రాష్ట్రాల్లో చూసుకుంటే కేవలం ఆధార్ కార్డు ఉంటే చాలు, ఆధార్ కార్డు అనేది చూపించి మనకు ఉచితంగా బస్సు బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో అయితే, తెలంగాణలో అయితే ఆధార్ కార్డు చూపించి వెళ్తూ ఉన్నారు. ఇక మన పక్క రాష్ట్రం కర్ణాటకలో చూసుకుంటే మనకు ఒకరికి ఒక సపరేట్ కార్డు అనేది ఇచ్చారు, అంటే ప్రత్యేకమైనటువంటి కార్డు అనేది ఇవ్వడం జరిగింది. ఇక మన ఏపీలో కూడా అలాంటి ప్రత్యేకమైనటువంటి కార్డు అనేది ఇస్తారా లేకపోతే ఆధార్ కార్డుతోనే సరిపెట్టుకుంటారా అనేది కూడా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇది అతి పెద్ద పథకం అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం అనేది పడుతుంది. కాబట్టి ప్రభుత్వం ప్రత్యేకంగా మహిళలందరికీ కూడా ఈ పథకం అమలు చేస్తుంది కాబట్టి ప్రత్యేకమైనటువంటి ఒక కార్డు అనేది ప్రవేశపెడతారా లేకపోతే ఆధార్ కార్డుతోనే మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చా అనే వివరాలు అయితే వెల్లడించబోతుందన్నమాట. ఇక దీనితో పాటు మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరెన్నో పథకాలను అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించినటువంటి తర్వాత నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా నెలకు పదిహేను వందలు అంటే పదహైదు వందల రూపాయలను ప్రతి నెల కూడా ఇవ్వడానికి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఎవరైతే వయసు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇవ్వడానికి మన కూటమి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక మనకు ప్రమాణ స్వీకారమైనటువంటి మరుసటి రోజే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణం చేయడానికి వీలుంటుంది. ఇక పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళడానికి అవకాశం అయితే ఉండదన్నమాట. మీరు మన ఆంధ్రప్రదేశ్ బోర్డర్ వరకు కూడా టికెట్ అనేది టికెట్ అనేది లేకుండా ప్రయాణం చేయొచ్చు. తర్వాత అక్కడి నుంచి మీరు టికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక కేవలం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మాత్రమే ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఈ విషయం పట్ల, ఈ పథకం పట్ల మనకు ఎక్కువగా శ్రద్ధ తీసుకుని మొట్టమొదటిగా ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారండి రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే మనకు ఇంపార్టెంట్ పథకం కాబట్టి మహిళలందరూ కూడా ఈ పథకాన్ని ఉపయోగించుకోవాలి. కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ ఉపయోగపడే విధంగా కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణంతో పాటు మహిళలకు తల్లికి వందనం అనే పేరుతో మనకు ఎవరైతే పిల్లలు బడికి వెళ్తున్నారో ఇక పన్నెండో పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి సెలవును కూడా ఒక రోజు అయితే పెంచడం జరిగింది. పదమూడు నుంచి కూడా స్కూళ్ళు ఓపెన్ చేసుకోవాలని విద్యాశాఖ ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక పదమూడు నుంచి స్కూళ్ళు ఓపెన్ అవుతాయి కాబట్టి పిల్లలందరికీ కూడా మనకు Ammavodi, అంటే గతంలో Ammavodi ఇచ్చేవారు, ఇప్పుడు మన సీఎం చంద్రబాబు గారు తల్లికి వందనం అనే పేరుతో ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక తల్లికి వందనం పేరుతో ఈ పథకానికి సంబంధించి మహిళలు ఎవరైతే ఉంటారో తల్లులు అంటే పిల్లలు వాళ్ళ కుటుంబం వారి ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తూ ఉన్నా కూడా అంతమంది పిల్లలకు కూడా మనకు ఈ తల్లికి వందనం పేరుతో మనకు నెలకు పదిహేను వేల రూపాయలనైతే ఇస్తారు. ఇక ఇంకోటి ఏంటంటే దీంట్లో మనం ఆలోచించాల్సింది ఓన్లీ ప్రభుత్వ స్కూళ్ళకు వెళ్ళే వారికి మాత్రమే ఇచ్చే అవకాశం అయితే ఉంది. మనకి ఇంకా ప్రభుత్వం అయితే ప్రకటించలేదు, కానీ నేనైతే చెప్తూ ఉన్నాను ఓన్లీ ప్రభుత్వ స్కూళ్ళకు వెళ్ళే పిల్లలకు మాత్రమే ఇస్తాము, ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళే పిల్లలకు ఇవ్వము అనే కూడా అనే ఆప్షన్ కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడే మన రాష్ట్రం ఆర్థికంగా వెనకబడి ఉంది, అభివృద్ధికి అభివృద్ధి లేదు, ఓరికి మనకు ఓన్లీ సంక్షేమం వైపే వెళ్తే మళ్ళీ కూడా అభివృద్ధి అనేది చతికిల పడిపోయి రాష్ట్రం వెనకంజకి వెళ్ళిపోతుందనే ఉద్దేశంతోనే ఈ పథకాలకన్నిటికీ కూడా మనకు స్ట్రిక్ట్గా అంటే కొత్త రూల్స్ అనేటివి తీసుకొచ్చి కొత్త విధి విధానాలు తీసుకొచ్చి ఈ పథకాలను అమలు చేసే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా గమనించి వారు కూడా అర్థం చేసుకుని ప్రభుత్వానికి సహకరించాలని కూడా ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా పదమూడో తారీఖు నుంచి కూడా మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం అయితే అమలు చేయబడుతుంది. దీని తర్వాత మనకు మహాశక్తి పేరుతో మహిళలందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వారికి పదిహేను వందల రూపాయలనైతే ప్రతి నెల కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా స్కూళ్ళు తెరుస్తున్నారు కాబట్టి తల్లికి వందనం పేరుతో తల్లి పిల్లలు బడికి పంపే పిల్లల తల్లుల ఖాతాల్లోకి నెలకు ప మనకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలను ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన కూడా నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.